cabbagefry తయారు చేసుకునే విధానం అండి. నేను cabbage ని సన్నగా కట్ చేసి వాటర్లో వేసి చక్కగా కడిగేసుకుంటున్నానండి. కడిగిన ఈ cabbage ని కుక్కర్ తీసుకుని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ పోసుకుని మూత పెట్టేసి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ cabbagefryకి నేను పోపు పెట్టుకుంటున్నానండి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని రెండు గరిటెలు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకున్నానండి. ఒక ఉల్లిపాయ చెక్కని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసి వేసుకున్నాను.
కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు తిప్పుకుంటూ వేయించుకోవాలండి. ఒక కొద్దిగా పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు ఉడికించుకున్న cabbage ని వేసేసి ఒకసారి కలుపుకుందామండి. ఈ cabbage వేగుతూ ఉండగానే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము తీసుకుని వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుందామండి. ముందుగా వేసుకున్న సాల్ట్ నాకు సాలలేదండి, ఇంకొక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. వేయించుకున్న cabbagefryని బౌల్లోకి తీసేసుకుందామండి. ఈ స్టైల్లో ఒకసారి cabbagefryని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Share, subscribe.